గజేంద్రుడు పరిపరి విధాలైన భావాలకు లోనవుతున్నాడు. చిట్ట చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. దానిమీద స్థిరంగా నిలిచి తన బాధ వింటున్న ఆ శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటున్నాడు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను, మూర్ఛ వచ్చే తనువుండస్సెన్ శ్రమం వయ్యడిన్, నీవే తప్ప నితః పరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్, రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షించు భద్రాత్మకా. ఆ ఆ ఆ ఈశ్వరా, ఇంకా నాలో సత్తువ కొంచెం కూడా లేదు. ధైర్యం చెల్లాచెదురైపోయింది. ప్రాణాలు ఏ క్షణానైనా జారిపోయే విధంగా తమ తమ తావుల నుండి వెలుపలకు వచ్చాయి. మూర్ఛ వస్తున్నది. శరీరం బడలిపోయింది. అలసట నిలువెల్లా ఆక్రమించింది. నన్ను కాపాడేవాడవు నీవు కాక మరొకరు లేరు. ఇటుగాని అటుగాని ఏదీ నాకు తెలియరాకున్నది స్వామి. దీనుణ్ణి నన్ను మన్నించి రావయ్యా, రా. నీవు భక్తుల కోరిన వరాలిచ్చేవాడవు గదా. నన్ను కాపాడు భద్రాత్మక, నన్ను సంరక్షించు స్వామి.